దేవుని బిడ్డలందరికీ, మరి ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నటువంటి పెద్దలకు, చిన్నలకు నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు మనము ప్రభునామాన్ని మహిమపరచుకున్నాం, ఆయనను స్తుతించుకున్నాం, కీర్తించుకున్నాం, సంతోషం. ఒక కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. మనకి తెలిసిన వచనమే. 23వ వాక్యం చదువుకుందాం.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
సమస్త జనులారా, నా యొద్దకు రండి. నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతిని ఈ మాట దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రతి బిడ్డతో చెప్తున్న ఈ మాట.
కలుగజేతును.
దయచేసి పిల్లలు అరవబాకండి. 25 నిమిషాల సేపు మనం దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ఈ మాట దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఈరోజు ఏంటి ఆ ప్రయాస? ప్రతి మనిషి ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రయాసపడుతూ ఉంటాడు. తన కుటుంబాన్ని పోషించుకోవడానికి, తన యొక్క ఆరోగ్యం కోసము, వృత్తి కోసము, రకరకాల వంటి వాటి కోసము ప్రయాసపడుతూనే ఉంటాడు. వాడు ఎంత ప్రయాసపడినా, ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎంత ప్రయాసపడినా వారు ఎవరికి కూడా విశ్రాంతి అనేది దొరకదు, సమాధానం అనేది దొరకదు, సంతోషం అనేది దొరకదు. డబ్బు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, ఇంకా రకరకాల వంటి పేరు ప్రఖ్యాతులు ఉండవచ్చు. వాటి వలన వారికి, వారి అంతరాత్మకి నెమ్మది, సమాధానము దొరకవు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తున్నాడు ఈ మాట, నా యొద్దకు రా, నేనే నీకు శాంతిని, నేనే నీకు సమాధానాన్ని, నేనే నీకు సంతోషాన్ని అనుగ్రహించేవాడు నేను.